రాష్ట్ర యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు వేటపాలెం మండల రెవెన్యూ అధికారి అయినటువంటి వారిని ఆధార్ కార్డులు లేని యానాదుల గురించి ఈరోజు కలవటం జరిగింది. గతంలో రెండు మూడు నెలల క్రితం మన బాపట్ల జిల్లా కలెక్టర్ గారు స్పెషల్ డ్రైవ్ కింద యానాదులు ఎక్కడున్నా కానీ వాళ్ళకి ఆధార్ కార్డులు ఇప్పించాలని సంబంధిత అధికారులకు, ఎంఆర్ఓలకి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున ఈ రామన్నపేట పంచాయతీ, సల్లారెడ్డిపాలెం పంచాయతీలో ప్రజల్ని కొంతమందిని ఇక్కడ ఎంఆర్ఓ గారికి తీసుకొచ్చి వారి స్థితిగతుల్ని వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఎంఆర్ఓ గారు పూర్తి సహకారం మాకు అందిస్తామని వారు హామీ ఇచ్చారు. అలాగే కలెక్టర్ గారు కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి యానాదుల మీద వారు కృషి చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు యానాది సంఘాల మహాకూటమి తరపున. అలాగే ఏ ఒక్క సమస్య వచ్చినా కానీ ఆధార్ కార్డు అనేది ఉంటే ప్రతి ఒక్క గవర్నమెంట్కి సంబంధించినటువంటి పథకాలు యానాదులకు వచ్చే విధంగా నేను ఉన్నంత వరకు ప్రతి ఆధార్ కార్డు లేని బిడ్డకి నేను సహాయం చేస్తానని మన ఎంఆర్ఓ గారు, పార్వతి మేడం గారు పూర్తి సహకారం మాకు ఇచ్చి ఉన్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు యానాది సంఘాల తరపున. అలాగే మన యానాది ప్రతి కుటుంబం కూడా వచ్చే పథకాల గురించి ఏమి మనకు అర్హతలు ఉంటున్నాయో ఆ వచ్చిన అర్హతల్ని ప్రత్యేకంగా భద్రపరచుకోవాలని చెప్పి మా యానాది కుటుంబాలకు కూడా నా వంతుగా నేను సూచనలు తెలియజేస్తున్నాను. దీనికి ముఖ్యంగా మీడియా వారు మాకు సహకరించినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, జోహార్ బిఆర్ అంబేద్కర్.